సమాంతర చతుర్భుజం యొక్క ప్రక్క ప్రక్కన ఉన్న కోణాలు ఎక్స్ డిగ్రీలు మరియు 2x plus 30 డిగ్రీలు అయిన సమాంతర చతుర్భుజం యొక్క అధిక కోణము ఎంత? సో సమాంతర చతుర్భుజంలో ఆసన కోణాల మొత్తము 180 డిగ్రీలు కాబట్టి ఎక్స్ డిగ్రీలు ప్లస్ 2x plus 30 డిగ్రీలు is equals to 180 డిగ్రీలు అవుతుంది. ఎక్స్ ప్లస్ 2x అంటే 3x plus 30 డిగ్రీలు is equals to 180 డిగ్రీలు. సో 30ని అవతలకు పంపిస్తే 3x is equals to 180 minus 30 డిగ్రీలు. సో ఎక్స్ is equals to 180లో నుంచి 30 పోతే 150, 3 అవతలకు వస్తే భాగిస్తుంది బై 3, 3 ఒకట్ల 3, 3 ఐదుల 15, పక్కన 0. సో ఎక్స్ is equals to 50 అవుతుంది. ఇందులో అధిక కోణము అంటే 2x plus 30 డిగ్రీలు. సో 2 ఇంటూ ఎక్స్ అంటే 50 ప్లస్ 30. సో రెండు యాభైల 100 ప్లస్ 30 డిగ్రీలు. సో 100 ప్లస్ 30 కలిపితే 130 డిగ్రీలు అధిక కోణము అవుతుంది. కాబట్టి ఆప్షన్ 4 is.